అండి, హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం. సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ఆలోచించుకొనుడి అనే మాట తెగులుతోనూ కాటుకుతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితమంతటిని నేను నాశనము చేసి ఉన్నాను, అయినను మీలో ఒక్కడును తిరిగి నా యొద్దకు రాలేదు. ఇదే యెహోవా వాక్కు, మీరు ఆలోచించుకొనుడి. ఏమన్నాడు దేవుడు? మీరు ఆలోచించుకోండి, కన్సిడర్ your ways. 18వ వచనం కూడా, ఇంతకు ముందుగా 9వ నెల 24వ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాటి నుండి మీకు సంభవించిన దానిని ఏం చేయండి? ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. మీ ప్రవర్తనను గురించి ఏం చేయండి? ఆలోచించుకోండి. అనండి గట్టిగా, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన సందేశం. ప్రవర్తనను గురించి ఏం చేయండి? ఆలోచించుకోండి. నా ప్రవర్తన గురించి నేను ఆలోచించుకునే సమయం ఇది. మీ ప్రవర్తనను గురించి మీరు ఆలోచించుకోండి. కన్సిడర్ your ways అన్నాడు దేవుడు. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. ఏ సందర్భంలో దేవుడు ఈ మాట చెప్తున్నాడు అంటే, హగ్గయి గ్రంథము ఏ సమయంలో వ్రాయబడింది అంటే బాగా వినండి. క్రీస్తు పూర్వం 538వ సంవత్సరంలో ఇశ్రాయేలీలు రాజైన కోరేషు ద్వారా ఆ బబులోను చెరలో నుంచి బయటకు వచ్చారు. ఎక్కడి నుంచి బయటకు వచ్చారు? బబులోను చెరలో నుండి బయటకు వచ్చారు. ఎవరి ద్వారా? రాజైన కోరేషు ద్వారా దేవుడు వారిని బబులోను చెరలో నుంచి బయటికి తీసుకొచ్చాడు. బయటికి తెచ్చేటప్పుడే వాళ్ళకు నిర్ణయం తీసుకున్నారు. మనం ఇశ్రాయేలీలు, మనం దేవుని బిడ్డలంగా చెరలో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే, మన మందిరాన్ని మనం ఏం చేయాలి? కట్టుకోవాలి. పాడైపోయిన మందిరాన్ని ఏం చేయాలి? కట్టుకోవాలి. ఇశ్రాయేలీలకు దేవుని మందిరం the heart of the Israel అనమాట. ఒక ముఖ్య కేంద్రము లాంటిది. ఇశ్రాయేలీలకు, దేవుని బిడ్డలకు దేవుని మందిరం ఎటువంటి చెప్పండి? ఒక ప్రాముఖ్యమైన స్థలం కదండి. రక్షించబడిన దేవుని బిడ్డలంగా మనం కూడా దేవాలయం, దేవుని మందిరం ఏమై ఉండాలి? ఒక ప్రాముఖ్యమైన కేంద్రం మనకి కదండి. దేవుని మందిరమే మన జీవితాల్లో, మన ఇంటికంటే మనం ప్రేమించాల్సిందేం చెప్పండి? దేవుని మందిరం.
కాబట్టి దేవుని బిడ్డలు 70 సంవత్సరాల ఆ చెరలో నుంచి బయటకు వస్తూ, మనం బయటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా దేన్ని కట్టుకుందాం? దేవాలయాన్ని, పాడైపోయిన దేవాలయాన్ని కడదామని బయటకు వచ్చారు. ఏ సంవత్సరం వచ్చారు? బాగా చెప్పండి, ఏ సంవత్సరం వచ్చారు? క్రీస్తు పూర్వం 538వ సంవత్సరం రాజైన కోరేషు ద్వారా బయటకు వచ్చారు. ఇది చరిత్రలో మనం చూస్తాం. బయటకు వచ్చిన 520వ సంవత్సరం వరకు, అంటే 18 సంవత్సరాల వరకు వారు దేవాలయం జోలు బోల. చూడండి, బయటకు వచ్చేటప్పుడేమో ఏమనుకున్నారు? 70 సంవత్సరాలు ఈ చెరలో ఉండి దేవుని మందిరానికి దూరం అయిపోయాం. బయటికి వెళ్ళిన తర్వాత నుంచి పాడైపోయిన మన మందిరాన్ని బాగు చేసుకొని అక్కడ చక్కగా ఆరాధన చేయాలని బయటకు వస్తే, బయటకు వచ్చిన 18 సంవత్సరాలు ఆ మందిరం జోలు దేవుని బిడ్డలు వెళ్ళలేదండి. దేవుని బిడ్డలు వెళ్ళలేదు. చూడండి, మనం బాగా చదివితే హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి. రాజైన దర్యావేషు ఏలుబడియందు 2వ సంవత్సరం 6వ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదాదేశము మీద అధికారియు షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడునైన యెహోషువకును యెహోవా వాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా. చూడండి, 538వ సంవత్సరం బయటకు వచ్చారు రాజైన కోరేషు ద్వారా. 520వ సంవత్సరం వరకు కదండి. క్రీస్తు పూర్వం ఎలా లెక్కిస్తాం? పైనుంచి కిందకి లెక్కిస్తాం డేట్స్ కదా. 18 సంవత్సరాలు వారు దేవుని మందిరం జోలు వెళ్లకుండా ఉన్నప్పుడు ఆ 520వ సంవత్సరమున దేవుడు ప్రవక్తయగు హగ్గయిని లేపుకున్నాడు. లేపుకొని నిర్లక్ష్యంగా ఉన్న ఇశ్రాయేలీయులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. అదే హగ్గయి గ్రంథం, అదే హగ్గయి పుస్తకం. హగ్గయి అనే మాటకు పండుగ జరుపుకునేవాడు, పండుగ జరుపుకునేవాడు అని అర్థం. హగ్గయి ప్రవక్త చిన్న ప్రవక్త, కానీ గొప్ప మాటలు ఆ దినాల్లో దేవుని ప్రజలకు తెలియజేశాడు. ఏమంటున్నాడు హగ్గయి? చూడండి, ఆ 520వ సంవత్సరమున హగ్గయితో దేవుడు మాట్లాడిస్తున్నాడు. ఏమంటున్నాడు? 2వ వచనం, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని జనులు చెప్పుచున్నారే. ఏమంటున్నారంటే దేవుని బిడ్డలు ఏమంటున్నారు? బయటకు వచ్చి 18 సంవత్సరాలు అయిపోయింది, ఆయన ఏమంటున్నారు? సమయం ఇంకా రాలేదు. దేవుని మందిరాన్ని కట్టడానికి ఏం రాలేదు? సమయం ఇంకా రాలేదు. చూడండి, బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? మనమేమో రక్షించబడటానికి సమయం ఇంకా రాలేదు, ఇప్పుడు కాదులే, సమయం ఇంకా రాలేదు, మారు మనసు పొందటానికి సమయం ఇంకా రాలేదు, మన జీవితాలు కట్టుకోవడానికి సమయం ఇంకా రాలేదు అని మీరు అనుకొనుచున్నారే. కానీ బైబిల్ ఏమంటుంది? మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. మీరు బయటకు వచ్చింది దేవాలయాన్ని కట్టడానికి వచ్చి 18 సంవత్సరాలు అలాగే గడిపేస్తూ ఉన్నారు. పైగా ఎవరిని అడిగితే ఏమంటున్నారు? సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు అనుకుంటున్నారు మీరు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, దినములు చెడ్డవి గనుక మీ సమయమును పోనీక ఏం చేయండి? సద్వినియోగం చేసుకోండి. సమయం ఇంకా రాలేదనబాకండి. దేవుడు సమయం ఇచ్చినప్పుడే, దేవుడు సమయం ఇచ్చినప్పుడే, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మన మందిరాలు, మన జీవితాలను జాగ్రత్తగా కట్టుకోవలసిన వారమై ఉన్నాము. అయితే దేవుని బిడ్డలు సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు అంటున్నప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా లేదు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి అని దేవుడు చక్కగా సూటిగా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు? సమయం ఇంకా రాలేదంటానికి వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. మొదటిగా రెండు విషయాలు చెప్తాను. వారు వారి పనులు చేసుకుంటూ ఉన్నారు కదండి. వారు పనులు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు ఈ మాట మనం ఎక్కడ చూస్తాం చూడండి. రెండో వచనం నుంచి నేను చదువుతున్నాను. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము 2, 3, 4 వచనాలు. సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవాకు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినది ఏమనగా చేసుకుంటా ఉన్నారు. ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుని బిడ్డలు పైకేమో ఇంకా సమయం కాదులే, ప్రార్థనకు వెళ్ళటానికి ఇప్పుడు సమయం కాదులే, దేవుని రక్షకుడిగా అంగీకరించడానికి ఇది సమయం కాదులే, తర్వాత చూసుకోవచ్చులే, ఇది సమయం కాదులే అని చెబుతున్నారు. కానీ సమయం ఇంకా రాలేదంటున్నారు. కానీ అంటూ కొంతమంది ఏం చేస్తున్నారు? వారి పనుల్లో వారు ఏమై ఉన్నారు? నిమగ్నమైపోయారు. వారి పనుల్లో వారు నిమగ్నమైపోయారు. వారి పనులు వారు చేసుకుంటూ ఉన్నారు. దేవుడు అంటున్నారు, మీరేమో దేవుని మందిరాన్ని కట్టడానికేమో సమయం ఇంకా రాలేదంటున్నారు, కానీ మీరు మాత్రం ఏం చేస్తున్నారు? సరంబి వేసిన ఇండ్లు కట్టుకొని ఆ సరంబి వేసిన ఇండ్లు నివసించుటకు ఇది సమయమా? ఇది సమయమా? చూడండి, దేవుని మందిరం, దేవుని విషయాలు వచ్చేసరికే ఇప్పుడు కాదులే అంటున్నారు చాలామంది. రక్షించబడాలంటే ఇప్పుడు కాదులే అంటున్నారు చాలామంది. సువార్త తెలుసుకొని యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలంటే ఇప్పుడు కాదులే, దేవుని విషయాలు వస్తే ఇప్పుడు కాదులే, మందిరానికి వెళ్ళాలంటే ఇప్పుడు కాదులే, ప్రార్థన చేయాలంటే ఇప్పుడు కాదులే, మందిరంలో కూర్చోవాలంటే ఇప్పుడు కాదులే, యవనమంతా పాడు చేసుకొని దేవుని విషయాలు వచ్చేసరికి ఇప్పుడు కాదులే అంటున్నావు, కానీ నీ సొంత పనులు మీరు నిమగ్నమైపోయి దేవుని పనులను ఏం చేస్తున్నారు? నిర్లక్ష్యపరుస్తున్నారు. ఇది కాక ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగల దేవా, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి ప్రభా మీ వాక్యం ద్వారా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడేందుకై స్తోత్రాలు. హగ్గయి గ్రంథాన్ని మా ముందు పెట్టిన ఆయన మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకోండి. Consider your ways. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు అనుకుంటున్నారు. కష్టపడండి దేవుని కొరకు, దేవుని కొరకు కష్టపడండి. మీ జీవితాలు సమర్పించుకోండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని ప్రభా సూటిగా స్పష్టంగా మాతోనే మీరు మాట్లాడారు. విన్న వాక్యాన్ని మా హృదయంలోకి తీసుకుని ఆయన నీకు ఇష్టంగా మేము జీవించటకు నీ కృప దయచేయమని, అయ్యా ఈ వాక్యం వృధాగా పోకుండా మా హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. మా ప్రవర్తన ఆలోచించుకొని మా జీవితాలు సరిచేసుకొని ఈరోజే మా జీవితాలు ప్రభా మీకు సమర్పించుకొని మీకు ఇష్టంగా మేము నడుచుకోవడానికి సహాయం దయచేయమని అర్పించుకున్న బిడ్డలు దీవించండి. ఇంకా లైవ్లో చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వాక్యం విని కూడా వారి జీవితాలు ఇంకా నిర్లక్ష్యంగా ఉన్నవారు ఎవరైతున్నారో వారి హృదయాలు ప్రభా మీ తట్టు తిప్పినైనా, వారి మార్గాలు పరిశోధించి మీ తట్టు తిరిగినైనా వారి జీవితాలు మీకు సమర్పించుకునే కృపా భాగ్యం దయచేయమని, వాక్యాన్ని మా జీవితంలో నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. గట్టిగా ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయును, రక్షకుడైన యేసు క్రీస్తు కృపయును, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, దీవెన, సమాధానం, కాపుదల, ఆదరణ ఆయన సన్నిధికి వచ్చిన దేవుని ప్రియులందరికీ, దేవుని బిడ్డలకు, క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ పరిచర్యల కుటుంబాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడయుండునుగాక. ఆమేన్. ఆమేన్. God bless.